Kotha Nagaraju, welcome to Q10 News. ఈరోజు మనం నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి మండలం పెండ్లిపాకల గ్రామానికి చెందినటువంటి ఇటల్లి రాంబాబు గారితో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, 2005 నుంచి కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. సో మరి ఆయన రేపు వచ్చే స్థానిక సంస్థలు ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా? గతంలో ఏమైనా పోటీ చేశారా? మరి బీఆర్ఎస్ పార్టీ ఆయనకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుందనే అంశాలు కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే రాంబాబు గారు.
నమస్తే అండి.
సార్, మీరు టీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
2005 నుంచి.
మరి మేజర్గా మీరు టీఆర్ఎస్ పార్టీలోనే జాయిన్ కావడానికి కావచ్చు, దాంట్లో కొనసాగడానికి కారణం ఏమైనా ఉందా?
అప్పుడు ఉద్యమం కోసమని జాయిన్ అయినాం. అప్పటి నుంచి అట్లే కొనసాగుతున్నాం. ఉద్యమం చేసినాం, ఉద్యమంలో కేసులు అయినాయి, చాలా ఇదైంది. అప్పటి నుంచి కూడా లోకల్లో మా ఊర్లో నేను ఒక్కనే ఉన్నా, నాతో పాటు ఒక ఇద్దరు ఉండే, ఒక ఎస్సీ అబ్బాయి, ఒక యాదవ్ అబ్బాయి.
అంటే మొదట్లో స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో ఓ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేది. అప్పుడు కూడా ఓ నన్ను కొడతాం చేస్తామని చెప్పేసి చాలా ఇది చేసిర్రు. అప్పుడు మాకు గ్రామ పంచాయతీ, ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే. ఉమ్మడి గ్రామ పంచాయతీలో కూడా మేము ఒక ఎస్టీ రిజర్వేషన్ వస్తే ఒక అతన్ని సర్పంచ్కి పోటీ చేయబెట్టి అతనితోటి తిరిగినాం. హరీష్ రావు సార్ను కూడా ఊర్లోకి తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిండు, ప్రచారం కూడా చేసిపోయిండు. ఇంకా అక్కడి నుంచి ఏమైంది, మళ్ళీ కాంగ్రెస్ పోయిన తర్వాత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్లోకి వచ్చిన తర్వాత సరేలే మళ్ళీ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా టీఆర్ఎస్లోకి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా మేము కూడా ఏం చేసినామంటే మొన్న పోయినసారి మళ్ళీ వాళ్ళకే మద్దతు ఇచ్చి, కాంగ్రెస్ వాళ్ళకే మద్దతు ఇచ్చి వాళ్ళనే గెలిపించుకోవడం జరిగింది. గెలిపించుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాగానే మళ్ళీ కాంగ్రెస్లో పోవటం జరిగింది. వాళ్ళు
సో ఏ పార్టీ అధికారంలో ఆ పార్టీలోకి పోతున్నారు.
పోతున్నారు.
సో మీరు చెప్పండి, మీరు 2005కి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారు. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది మీకు సరైన ప్రాధాన్యత ఇస్తుందా? మీకు
ప్రాధాన్యత ఎందుకు ఉండదు సార్? కష్టం చేసే వాళ్ళకి, ఎవరికైనా పని చేసే వాళ్ళకు పని లెక్కే ఉంటుంది. ఇప్పుడు నాకు గుర్తింపు ఉన్నది. ఎట్లా అంటే ఈ నుంచి హరీష్ రావు సార్ దాకా కవితక్క కానీ, హరీష్ రావు కానీ, లేకపోతే ఇంకెవరు కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ గుర్తింపు ఇస్తారు, మాట్లాడతారు, చేస్తారు. నాకు ఏదైనా సమస్య ఉన్నా కూడా నేను వాళ్ళ దగ్గరికి వెళ్తా. నా ఊరి సమస్య ఉన్నా, నా సమస్య ఉన్నా, ఏదున్నా వెళ్తా, సాల్వ్ చేసుకోగలుగుతా.
బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ. సో రాష్ట్రాన్ని సాధించడంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి పార్టీ కాబట్టి 10 ఏళ్ళు రాష్ట్రంలో అధికారం ఇచ్చారు ప్రజలు. సో మరి ఈ 10 ఏళ్లలో చేయాల్సినటువంటి అభివృద్ధి చేసిందంటారా?
అభివృద్ధి చెప్పంది కూడా చేసింది.
ఎలాంటి కార్యక్రమాలు చేసింది?
ఎలాంటి కార్యక్రమాలు అంటే నీకు రైతు బంధు ఇస్తా అని చెప్పలే, రైతు బీమా ఇస్తా అని చెప్పలే కేసీఆర్ గారు. పోతే నీకు ఇంకోటి ఏంది, కళ్యాణ లక్ష్మి చెప్పలేదు, షాదీ ముబారక్ చెప్పలేదు, మిషన్ భగీరథ చెప్పలేదు, మిషన్ కాకతీయ చెప్పలేదు. ఇట్లాంటి చెప్పని కూడా చాలా వరకు పార్టీ చేసింది, గుర్తింపు కూడా ఉండే. వీళ్ళు ఏం చేసిర్రు, వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు, ఫ్రీ బస్సు ప్లస్ మహిళలకు 2500, దాంతో మొన్న ఓటం జరగటం అయింది.
మరి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినప్పుడు మరి ప్రజలు మొన్నటి ఎన్నికల్లో కేసీఆర్ని ఎందుకు ఓడగొట్టారు?
ఇదే సార్ వీళ్ళు చేసింది ఏంది, 6 గ్యారంటీలు. 6 గ్యారంటీలలో ఏముంది? ఇప్పుడు రైతు బంధు అన్నారు, రైతు బంధు పోయింది. 3 ఎకరాల వరకు కూడా కొంతమందికి పడ్డోళ్ళకి పడ్డాయి, పడనోళ్ళకి పడలేదు. 2 లక్షల రుణమాఫీ అన్నారు, అది కూడా అంతే ఉంది. కళ్యాణ లక్ష్మి అన్నారు, తులం బంగారం అన్నారు. ఇంతవరకు కళ్యాణ లక్ష్మి వచ్చింది లేదు, తులం బంగారం వచ్చింది లేదు. పోనీ ఇంకేదైనా హాస్పిటల్, ఇంతకుముందు హాస్పిటల్ పరిస్థితి ఎట్లా అంటే ఊర్లో ఎవరైనా బీదోడు ఉంటే పోతే ఇమ్మీడియట్గా ఏదైనా కాలు చేయి ఇరిగితే ఇమ్మీడియట్లీ ఎట్లా అంటే మనకు ఇది ఏది ఈ మన అంటే రిలీఫ్ కాదు, ఎల్ఓసి సింపుల్గా వచ్చేది. ఇప్పుడు ఆ ఎల్ఓసికి కూడా గతి లేదు. ఇప్పటికీ మా బామ్మారిది ఒక అతను స్ట్రోక్ వచ్చి మామూలుగా పడి స్ట్రోక్ వచ్చి చచ్చిపోతే నిన్న మొన్న తిరిగి తిరిగి ఏం కాక సపోర్ట్ చేయకుంటూ ఊకున్నాం. అయితే పరిస్థితి ఏంటంటే ఆయన ఇంకేంది, అప్పుడు నాకు గేట్లు కుల్లా ఉంటాయి, ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేయొచ్చు అన్నాడు. ఆ ఎవరు లేదు, ఎక్కడ లేదు, ఎవరిని కలిసే పరిస్థితి లేదు, కలుద్దామన్నా కూడా అంత సీన్ లేదు. రెండోది ఏంది, ఇప్పుడు స్థానిక ఎన్నికలు పెట్టకపోవడం కారణం కూడా ఏంటంటే స్థానిక ఎన్నికలకు పోతే పరిస్థితి ఏంటంటే ఓడిపోతాము
అంటే ఎన్నికలు పెడితే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోతారని చెప్పేసి ఓట్లు ఎన్నికలు
ఓడిపోతారని పెడతలేరు, ఓడిపోతారని.
అంతేనా? రైట్. మరి ఇప్పుడు 17 నెలలు అవుతుంది. ఈ 17 నెలల్లో మేము రుణమాఫీ చేసినామని చెప్తూ ఉన్నారు, సన్న బియ్యం ఇచ్చినామని చెప్తూ ఉన్నారు, ఎన్నో సంక్షేమ పథకాలు, కరెంటు ఫ్రీ అంటున్నాం, ఇవన్నీ చేసినాం కాబట్టి మా అభ్యర్థులు గెలుస్తారని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
అవును సార్, ఇప్పుడు వాళ్ళ అభ్యర్థి గెలుస్తారని వాళ్ళకు అంత నమ్మకం కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు ఇప్పుడు 17 నెలల నుంచి ఇంతవరకు ఎన్నికలు ఎందుకు పెట్టలేదు? వాళ్ళ సందర్భం ఏంది? నిన్న మొన్న మళ్ళీ వచ్చే నెలలో ఎన్నికలు అన్నారు, ఏ స్థానిక ఎన్నికలు అన్నారు, మళ్ళీ ఏమంటారు ఇప్పుడు కులకరణ అంటారు, అది క్లియర్ అయిందాక కాదని అంటారు. ఈ ప్రభుత్వం చేసేదన్నీ ఏది క్లారిటీ లేదు, క్లియర్ లేదు, ఇది కాదు, వీడు ఎన్నికలు పెట్టరు.
సో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు పెడతారని ముందుకు వస్తే మీరు ఏమైనా పోటీ చేస్తున్నారా?
చేస్తా సార్ కంపల్సరీ. నాకు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి నేను కంపల్సరీ చేస్తా.
బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తారు.
అదే రిజర్వేషన్ వస్తే నాకు ఇంకోటి ఏంటంటే రిజర్వేషన్ వస్తే పార్టీ కూడా ఆదరించాలి, దాని ప్రకారంగా అయితే కంపల్సరీ చేసే అవకాశం ఉన్నది.
మేజర్గా ఈ గ్రామ పంచాయతీలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామ పంచాయతీలో మురికి కాలువల సమస్యలు ఉన్నాయి, సీసీ రోడ్లు అవి చాలా ఉన్నాయి. పోతే మాకు ఇంకోటి ఏంది, గ్రంథాలయం లేదు.
ఓకే.
ఇవన్నీ ఏర్పాటు చేసుకోగలుగుతాం అనేది కొంచెం ఆలోచన.
మరి స్థానిక సంస్థల ఎన్నికలు అన్నప్పుడు ఎంతోమంది పోటీ చేసే అవకాశం ఉంటుంది. సో రాంబాబు గారికి ప్రజలు ఎందుకు ఓటేయాలంటే మీరు ఏం సమాధానం చెప్తారు?
నేను ఎందుకు వేయాలని అంటే ప్రతిదీ నేను ఊర్లో ఉంటా, ప్రతి సమస్య కూడా నేను ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరిస్తుంటా నా చేతనైనంత వరకు. ఇప్పుడు ప్రభుత్వం లేదు కదా, లేకున్నా కూడా ఒక హాస్పిటల్ కానీ పోలీస్ స్టేషన్ కానీ ఏదైనా సమస్య ఉన్నప్పుడు నా కాడికి ఎవరు వచ్చినా కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరు వచ్చినా కూడా కంపల్సరీ నేను వాళ్ళకు అటెండ్ అయితే వాళ్ళకు కావాల్సిన నా వంతున సాయం నేను చేస్తా.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది, ప్రజలు ఓటు వేసే అవకాశం ఉంది కదా.
అభివృద్ధి జరుగుతుందనే ఆలోచన స్టార్టింగ్లో ఉండే, ఎందుకంటే పైన ప్రభుత్వం ఉంది, ఒకవేళ స్థానిక ఎన్నికలు పెడితే అప్పుడైతే కాంగ్రెస్ పార్టీ 99% ఎక్కువ వచ్చే అవకాశం ఉంది స్థానిక ఎలక్షన్లల్లో. ఇప్పుడు లేదు. కాంగ్రెస్ పార్టీని గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసింది? ఏం 6 గ్యారంటీలు శూన్యం, ఫ్రీ బస్సు పెట్టి ఆడోళ్ళు కొట్టుకోవటం తప్ప ఏమున్నది? ఎవరన్నా ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు ఎందుకు, అవకాశం ఎందుకు? ఇప్పుడు రోజు తిరిగేటోళ్ళు ఉంటారు కదా, రోజు తిరిగేటోళ్ళు ఎవరు? ఫ్రీ బస్సుకు తిరిగేటోళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీలు, లేడీస్ అయినా సరే గవర్నమెంట్ ఎంప్లాయీలు. ఇప్పుడు వాళ్ళకే న్యాయం కదా. ఇప్పుడు శాలరీ వస్తుంది, ప్లస్ ఇది ఫ్రీ బస్సు.
అంటే పేద కుటుంబాల మహిళలకు ఫ్రీ బస్ అనేది మేలు జరగట్లేదు.
మేలు జరగట్లేదు. ఎన్నడో ఒక రోజు, నెలలో ఒక రోజు 2 రోజులు పోతారు. ఆ ఒక్క రోజు 2 రోజులకు వీళ్ళకి ఒరిగేది ఏం లేదు కదా. ఇప్పుడు దానివల్ల ఆర్టీసీ లాస్ ఉంది, నష్టాలలో ఉంది, నష్టాలలో ఉందని ఎప్పటి నుంచో పాట పాడేది. ఇప్పుడు మళ్ళీ ఇంకా లాస్లకు నెట్టేయటం తప్ప ఉపయోగం ఏముంది దాంతో? గవర్నమెంట్కి లాసే కదా. మనం నెలలో వచ్చే వాళ్ళకే ఎట్లా లేదులే అన్నా కూడా ఒక మనకు 10-12 కోట్లు లాసే దానివల్ల.
10 ఏళ్లలో ఒక డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ కట్టేయలేదు. ఇప్పుడు మేము వచ్చినాం, ఈ 17 నెలల్లోనే ఇందిరమ్మ ఇండ్లు కేటాయిస్తున్నాం, పేద ప్రజలకు అందిస్తున్నాం అని చెప్తున్నారు.
డబల్ బెడ్రూమ్లు కట్టించిండు. కట్టించిన తర్వాత ఇద్దామనే లోపు ఎన్నికల కోడ్లు పడ్డాయి. ఎన్నికల కోడ్ తర్వాత ఏమైంది, మళ్ళీ ఇప్పుడు ఈ డబల్ బెడ్రూమ్లు ఈ ఎన్నికల కోడ్ల పంచొద్దని చెప్పేసి ఆపిరు. అంతెందుకే రైతు బంధు ప్రతి సంవత్సరం వేసేదే కదా, 6 నెలలకు ఒకసారి వేసేదే కదా. అదే రైతు బంధు ఎలక్షన్ ముందల పర్మిషన్ తీసుకొని ఇచ్చిన తర్వాత మొత్తం అమౌంట్ ట్రాన్స్ఫర్కి పెట్టిన తర్వాత ఈడీకి కంప్లైంట్ చేసి ఆపలేదా ఇదే రేవంత్ రెడ్డి? ఆపింది కాబట్టి దానివల్ల ఆగిపోయింది. అంటే ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. సరే, నేను ఏమంటున్నా అంటే కట్టియలేదనేది తప్పు. కట్టించిండు, పంచలేకపోయారు, అవకాశం లేకపోయింది, టైం లేకపోయింది. ఉన్నప్పుడు ఉన్న కాడ ఇచ్చిర్రు, అవకాశం ఉన్న కాడ నీకు పంచిచ్చిర్రు, అవకాశం లేని కాడ కొన్ని కంప్లీట్ కాని కాడ కొంచెం వెనక ముందు అయిన కాడ ఆగి ఉన్నాయి.
సో ఫైనల్గా చెప్పండి రాంబాబు గారు, పార్టీ ఆదేశించి రిజర్వేషన్ వచ్చి మీకు పార్టీ టికెట్ వస్తే మీరు మీ ప్రజలకు ఏం చెప్తున్నారు?
నేను చెప్పేది ఏమున్నది, ఎల్లవేళలా మీ ఎమ్మటుంటా, మీకు ఏ అవసరమైనా ఏదైనా ఆపతి సాపతి మంచికి చెడ్డకు నేను అందుబాటులో ఉంటా, వాళ్ళందరికీ తెలిసిందే. రెండోది ఏంటంటే ఈ ఊర్లో ఏమైతే లేవో అవి నేను సమకూరుస్తా అని చెప్తున్నా.
ఓకే, ఖచ్చితంగా నా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలపైన నాకు అవగాహన ఉంది. ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద నన్ను ఖచ్చితంగా గెలిపిస్తే, ప్రజలు ఆదరించి నన్ను గెలిపిస్తే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తాను, నాకు ఒక అవకాశం ఏంటి అని చెప్పేసి రాంబాబు గారు అంటున్నారు. ఖచ్చితంగా రాంబాబు గారు Q10 మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటుంది. ఈ గ్రామంలో సర్పంచ్గా మీరై ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
Thank you sir, ధన్యవాదాలు.